వర్ధంతి సభని రవీంద్ర భారతిలో నిర్వహించామండి. సావిత్రిబాయి పూలే మార్గంలో సీతామహాలక్ష్మి అని ఒక బుక్ని అక్కడ మీకు టేబుల్ మీద ఉంచామండి. ఆసక్తి ఉన్న మిత్రులు ఎవరైనా ఆ బుక్స్ మీరు తీసుకెళ్ళొచ్చండి. కొంతమంది మిత్రులు ఈ ఇరవై సంవత్సరాల ఈ ఉద్యమం యొక్క గతిని, దాని గమనాన్ని, మేము ఎదుర్కొన్న సవాళ్లని, ఆటుపోట్లని, ఈ ఉద్యమం నడపడానికి పడ్డ కష్టాలను కూడా కొంతమంది మేధానాన్ని మన్నించి ప్రెస్ మీట్కి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు. మిత్రులారా, నా పేరు Guduru Sita Mahalakshmi, Savitribai Phule educational charitable trust చైర్పర్సన్గా, అఖిల భారత శరీర అవయవదాతల సంఘానికి వ్యవస్థాపకురాలుగా వ్యవహరిస్తున్నాను. దాదాపు రెండు వేల ఇరవై మూడులో శరీర దానం, అవయవదానం, నేత్రదానం, రక్తదానం, వాటితో పాటు మేము బతికుండగా చేయగలిగిన మరొక పని విద్యాదానం. ఈ ఐదు కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా మానవీయతకి, మానవత్వానికి సంకేతకంగా ఉన్న ఈ ఐదు అంశాలని ప్రమోట్ చేస్తూ దాదాపు ట్వంటీ వన్ ఇయర్స్గా వర్క్ చేస్తున్నామండి. మొన్ననే ఐదో మహాసభల్ని గుంటూరులో జనవరి మూడో తారీఖున ఆంధ్ర అక్కడ ఉన్న గుంటూరు మెడికల్ కాలేజీలో నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు మా యొక్క వెబ్సైట్ చూసినా, యూట్యూబ్ ఛానల్ చూసినా మీకు దొరుకుతుంది. ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మేము ఎప్పటికీ ఆరు తఫాలుగా అంటే రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి ఇప్పటి వరకు ఆరు సార్లు ఇక్కడ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదరం రాజనరసింహం గారితో చర్చలు చేయటం జరిగిందండి. అట్లాగే సిఎస్ గారు శాంతకుమారి గారు, అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ క్రిస్టియానా గారు, అట్లాగే సంగీత నాగేశ్వరరావు గారు ఐఏఎస్ ఆఫీసర్, సీఎం గారి యొక్క జాయింట్ సెక్రటరీ ఆవిడ, అట్లాగే ఇంకా చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే ఇంకా అజిత్ రెడ్డి గారు, ఇంకా సెక్రటరియట్లో ఈ సంబంధిత అధికారులతోటి, ముఖ్యంగా హెల్త్ మినిస్టర్ గారితో తపతపాలుగా చర్చలు చేశామండి. ఒక సిక్స్ మంత్స్ టైం తీసుకున్నా కానీ ఎట్టకేలకు నిన్నటి రోజున అసెంబ్లీలో ఈ ప్రాతినిధ్యాన్ని అమలు చేస్తూ ఒక బిల్ పాస్ చేశారండి. అది మీ అందరికీ తెలుసు. మీడియాలో నిన్న మేము కూడా లైవ్ చూసాం, చాలా సంతోషపడ్డాం. కానీ ముందుగానే మేము ధన్యవాదాలు దామోదరం రాజనరసింహం గారికి, రేవంత్ రెడ్డి గారికి, సంబంధిత అధికారులందరికీ కూడా అఖిల భారత శరీర అవయవదానం పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మీ ద్వారా.
కొంచెం లేట్ అయింది. ఎందుకంటే భారతదేశంలో ఈ వేళ అవయవదానం అంటే కేర్ ఆఫ్ అడ్రస్ మన తెలంగాణ స్టేట్ అండి. నెంబర్ వన్ పొజిషన్లో అవయవదానాలు జరుగుతున్న రాష్ట్రం మనకి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదేళ్ల కాల పరిమితిలో దాదాపు ఆరు వేల పైన ప్రజలు అవయవదానం వల్ల పునర్జీవితాన్ని పొందారు, బతికారు. వాళ్ళు వాళ్ళ లైఫ్ని ఎక్స్టెండ్ చేసుకోగలుగుతున్నారు. ప్రతినిత్యం మీరు ఏదో ఒక మూల మన తెలంగాణ స్టేట్లో ఎవరో ఒకరు బ్రెయిన్ డెడ్ అవ్వటము, ఆ అవయవాలను ఎనిమిది మందికి ప్రాణం పోయటం మనం నిత్యం మీడియా ద్వారా చూస్తున్నాం. మేము రీసెంట్లీ మొన్ననే రాములమ్మ గారని ఎల్బీ నగర్లో, ఆవిడ నిజంగా సెవెంటీ ఇయర్స్ ఏజ్, ఆమె బ్రెయిన్ డెడ్ అయ్యారు. మేము అనుకున్నాం, బహుశా మీరు కూడా అనుకుని ఉండొచ్చు, డిటర్నేట్ అయిపోతాయి కావాలి, ఒక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వచ్చేసరికి మన ఆర్గాన్స్ ఏవి అంత శక్తివంతంగా ఆరోగ్యకరంగా ఉండవు, పనిచేయవేమో అనుకున్నాం. కానీ ఆవిడ కూడా ఏడుగురికి లైఫ్ ఇవ్వగలిగారండి. సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ లేడీ కూడా అవయవాలు దానం చేశారు ఆమె. అట్లాగే మీరు సందీప్ మిర్యాలగూడలో, అట్లాగే బంటు మహేష్ పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాల కుర్రవాడండి సూర్యాపేటలో. ఈ బిడ్డలందరూ కూడా అనుకోకుండా అది యాక్సిడెంట్ వల్ల కావచ్చు, అనుకోని పరిస్థితుల వల్ల బ్రెయిన్ డెడ్ గురవ్వచ్చు. ఎంతో మంది నిన్న కాక మొన్న మరొక కుర్రాడు పన్నెండేళ్ల అఖిలేష్ కూడా బ్రెయిన్ డెడ్ అవటం చూస్తున్నాం. ఈ యొక్క నవయవనంలో ఉన్న పిల్లలు ఎంతో ఆరోగ్యంగా ఉన్న వారి అవయవాలని ఒక పిడికెడ బూడిద కింద మట్టిపాలు కాకూడదని ఒక మహత్తరమైన ఆశయం అండి ఇక్కడ. తాను చనిపోతూ, ఎందుకంటే ఆ తల్లిదండ్రులకి ఆ కుటుంబానికి శరీర అవయవదాతల సంఘం పక్షాన మేము ఎప్పుడూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ కుటుంబాన్ని పరామర్శ చేస్తూ వచ్చామండి ఇరవై సంవత్సరాల నుంచి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న త్యాగం మామూలు త్యాగం కాదండి. ఎంత దుఃఖాన్ని వాళ్ళు గుండెల్లో దాచుకొని, మన ఇంట్లో ఒక దీపం ఆరిపోతుంది ఈ క్షణంలో, కానీ మరొక పది మంది ఇళ్లల్లో నా బిడ్డ దీపమే వెలగాలని ఒక సదాశివ.